ఆలోచించుట మా అంతటా మేము సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని మహిమ. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, మా సామర్థ్యము దేవుని వలన. చెప్పండి, మా సామర్థ్యము దేవుని వలన.
Praise the Lord. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం sound. Okay, praise the Lord. దేవుని బిడ్డలారా, మా సామర్థ్యము దేవుని వలన మా సామర్థ్యము ఎలా వచ్చింది, ఏమిటి అని ఇక్కడ అపోస్తలుడైన పౌలు భక్తుడు సంఘానికి రాస్తూ ఉన్నాడు. ఇక్కడ మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది అంటున్నాడు. ఈ కొరింథీ పట్టణములో అపోస్తులైన పౌలు 18 నెలలు ఇక్కడ సేవ చేశాడు. ఎంతో ప్రయాసంతో ఈ సంఘాన్ని కట్టాడు. చాలా వేదన పడ్డాడు. చాలా ప్రయాసతోనే ఈ సంఘాన్ని కట్టడం జరిగింది. ఈ సంఘం పట్ల ఆయనకు రెండవ మిషనరీ ప్రయాణంలో, రెండవ ప్రయాణంలో ఉన్నప్పుడు ఈ కొరింథీ పట్టణంలోకి వెళ్ళి ఇక్కడ 18 నెలలు పరిచర్య చేసి సంఘాన్ని స్థాపించాడు.
ఈ కొరింథీ మనము బైబిల్లో 2 పత్రికలు మాత్రమే చూస్తూ ఉంటాము, కానీ వాస్తవంగా 4 పత్రికలు రాశాడు అని పండితులు అభిప్రాయపడుతూ ఉంటారు. అలా రాయడంలో కూడా, అలా చెప్పడంలో కూడా ఒక వాక్యాధారం ఉన్నది. మొదటి కొరింథీ పత్రికలను మనం చూడొచ్చు. అక్కడ రాస్తూ ఏమంటాడంటే, నేను ఇంతకు మునుపు నా పత్రికలో రాసి తిని అంటాడు. అంటే అంతకుముందే, మొదటి పత్రిక రాయకముందే అంతకుముందు ఒక పత్రిక రాశాడు. అలా 2 పత్రికలు ఉన్నాయి. కానీ ఏదేమైనా పరిశుద్ధాత్మ దేవుడు మనకేది అవసరమో అది బైబిల్లో ఉంచాడు. ఏది అవసరం లేదో అది వారు పోగొట్టుకొని ఉండొచ్చు. అది పోగొట్టుకున్నా ఏమైనా అది మనకు అవసరం లేదు కనుకనే ప్రభు తీసేశాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ప్రభునందు ప్రియులారా, ఈ కొరింథీ పట్టణములో ఎంతో వేదనతో పౌలు ఈ సంఘాన్ని స్థాపించాడు. కానీ సంఘములో గలిబిలి ప్రారంభించబడింది. అబద్ధ బోధలు, అసత్య బోధలు, అనవసరమైన ఆచారాలు సంఘములోకి చొరబడి సంఘాన్ని గలిబిలి చేయడము ప్రారంభించబడింది. ఈ పత్రిక రాస్తున్న సమయంలో అపోస్తలుడైన పౌలు ఎఫెసీలో కానీ ఫిలిప్పీలో కానీ నుండి రాశాడు అని అంటారు. అలాగే రెండో పత్రిక మాసిదోనియా నుండి కూడా రాసి ఉండవచ్చు అని కూడా అంటారు. ఈ 3 ప్రాంతాల నుండి ఏదో ఒక ప్రాంతం నుండి రాసి ఉండవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, మా సామర్థ్యము కాదు అని అంటున్నాడు ఇక్కడ. మాకున్న సామర్థ్యము మా వలన వచ్చినది కాదు. మేము ఏది ప్రకటన చేసినా, ఏది మీకు నేర్పించినా అది మా సామర్థ్యతను బట్టి కాదు. ఈ సామర్థ్యము మాకు ఎవరిచ్చింది అంటే దేవుడే మాకు అనుగ్రహించింది. హల్లెలూయా. మాకు దేవుని ద్వారానే ఈ సామర్థ్యం వచ్చింది తప్ప మనుషులను బట్టి కాదు. ఈరోజు వాక్యము చెబుతున్నా, ప్రార్థనలు చేస్తున్నా, స్వస్థతలు జరిగిస్తున్నా, ఇంకా మరి ఏవి చేస్తున్నా కూడా ఇది మా సామర్థ్యము అని మీరు అనుకుంటున్నారేమో. కాదు, కాదు, కాదు. ఇది దేవుని వలన జరిగినటువంటి కార్యక్రమం. దేవుడు మాకిచ్చిన సామర్థ్యము, దేవుడు మాకిచ్చి మా దేవుని సామర్థ్యము వలన జరిగిస్తున్నటువంటి కార్యక్రమము. అందుకే ఆ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనములోనే ఆయన మమ్మను కొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. చూడండి, మేము దేనికి పరిచారకులము? మేము దేనికి అంటే అక్షరమునకు మేము పరిచారకులం కాదు.
మేము అక్షరమునకు పరిచారకులం కాదు, కానీ మేము ఆత్మకే పరిచారకులము. దేవుని ఆత్మకు మేము పరిచర్య చేసేవారము. ఆత్మ చూడండి, అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపచేయును. హల్లెలూయా. అక్షరము చంపుతుంది, కానీ ఆత్మ యుగయుగాలు జీవింపచేస్తుంది. అందుకే మాకున్న సామర్థ్యము దేని ద్వారా వచ్చింది అంటే ఆత్మ ద్వారా వచ్చింది. మేము ఎవరికి పరిచారకులము, మేము ఎవరికి పరిచర్య చేసేవారంగా ఉన్నాము అంటే ఆత్మకే మేము పరిచారకులము, పరిచారకులము అంటున్నాడు. అందుకే 4వ అధ్యాయం 1వ వచనం, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 1వ వచనం, కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము. చూడండి, ఈ పరిచర్య ఆత్మ ద్వారా మేము పొందాము, మేము ఆత్మకే పరిచారకులము కనుక ఈ ఆత్మ మాకున్నది కనుక ఈ ఆత్మను బట్టి ఈ పరిచర్య చేయుట కొరకు, ఈ పరిచర్య మేము పొందినందుకు, ఈ పరిచర్య ద్వారా మేము ఏమండి కరుణింపబడిన వారమై అధైర్యపరము అంటున్నాడు. వాళ్ళ ఆత్మకు పరిచర్య చేస్తున్నారట. ఈ ఆత్మ వీరిని ఏం చేస్తుందంటే వీరిని కరుణించి వీరిలో ఉన్న భయాలన్నీ పోగొట్టిందట. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా ఈ పరిచర్య. కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణించబడిన వారమై అధైర్యపడము, అధైర్యపడము, అధైర్యపడము. దేవుని మహిమ కలుగునుగాక. ప్రియులారా, దేవుని వలన మనకు సామర్థ్యము కలిగినది, దేవుని వలన సామర్థ్యము కలిగినది. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, అయినను చూడండి, అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక, మాకున్న బలము, మాకున్న ఆధిక్యము, ఆధిక్యత ఏది కూడా ఇది మాది కాదు, మాది కాదు, మాది కాదు. మా జీవితాలు ఎలాంటి జీవితాలు తెలుసా? మంటి ఘటము లాంటి జీవితాలు మావి. మేము మంటివారము. ఈరోజు కనబడుతున్నాము, రేపు మన్నైపోతాం మేము. కానీ ఆ మంటి ఘటములో నుండే, మంటి ఘటమైనటువంటి మనలో నుండే ఆత్మదేవుడు మనలో నుండి మహిమైశ్వర్యాలను బయటికి తీస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు, మాకు కలదు.
మంటి ఘటములో నుండి మహిమైశ్వర్యములను ఆయన వెలికి తీస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మా టాలెంట్ కాదు, మా బలం కాదు, మా మాట, మేము మాట నేర్పరులం కాదు, మా జ్ఞానము కాదు, లేకపోతే మేమేదో ప్రత్యేకమైన వారమని మీరు అనుకుంటున్నారేమో. నో, మాది ఏది కాదు. ఏమండి, మత్తయి సువార్త 10వ అధ్యాయము 20 వచనం, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే కానీ మాటలాడువారు మీరు కారు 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 కారు. మీ తండ్రి మాట్లాడుతున్నాడు మీలో ఉండి. మీ నోరు ఒక మైకు, నేను నా చేతిలో మైకు ఉన్నది, ఈ మైకు మాట్లాడట్లేదు, మైకును పట్టుకొని నేను మాట్లాడుతున్నాను. అలాగే నా తండ్రి చేతిలో నేను మైకుగా ఉన్నాను. మాట్లాడుతున్నవాడు ఎవరు అంటే నా తండ్రి మాత్రమే. నా తండ్రి మాట్లాడుచున్నాడు. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే కానీ మాటలాడువారు మీరు కాదు కాదు కాదు. ఎందుకు ఈ మాటలని మీకు చదివిస్తున్నాను దేవుని బిడ్డలారంటే, ఏదైనా మా ద్వారా జరుగుతున్నది అంటే మా సామర్థ్యము కాదు అని పౌలు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. హల్లెలూయా. మా సామర్థ్యం కాదు. ఒకవేళ ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే అనేక మంది రోగులు బాగవుతున్నారా? నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నీ చుట్టుప్రక్కల వారు అందరూ కూడా అనేకులు ఎవరు బాగులేని వారు వచ్చినా బాగవుతున్నారా? నువ్వు అనుకోవచ్చు, బా నేను ఎంత గొప్పదాన్ని కదా, అనేకులు నా దగ్గరికి వస్తున్నారు ప్రార్థన చేయమని, అందరూ నా దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, నేను చెయ్యి పెడితే బాగైపోతున్నారు అని నీలో నువ్వు అనుకొని గర్విస్తున్నావేమో ఈరోజు. కానీ ఈరోజు మనకున్న సామర్థ్యమును బట్టి కాదు. ఈ సామర్థ్యం ఎవరి వలన మనకు కలిగిందంటే దేవుని వలన కలిగింది, దేవుని వలన కలిగింది. మంటి ఘటమైనటువంటి మన బ్రతుకులు, మంటి వారమైనటువంటి మన జీవితాలను మహిమైశ్వర్యముతో తన ఆత్మ ద్వారా దీవిస్తూ, మహిమైశ్వర్యముతో తన ఆత్మ ద్వారా మనల్ని బలపరుస్తూ, మనలో తండ్రి ఆత్మ ఉండి మాట్లాడుచున్నాడు. మనలో దేవుని ఆత్మ ఉండి మాట్లాడుచున్నాడు. మనం ఎక్కడండి, దేవుడు ఎక్కడండి చెప్పండి? Agape Prayer Temple సంఘము, ఇక్కడ జరుగుతున్న పరిచర్యలు. అందుకే మేము ప్రభువుని ఒక్కటే అడుగుతాం, దేవా ఇక్కడ ఏం జరిగినా పేరు మాకుండకూడదు నాయన, మా గురించి ఇది మా వలన జరిగిందని ఎవ్వరూ అనుకోకూడదు నాయన, ఇది దేవుని వలన జరిగినదని మాత్రమే నేను మహిమపరుస్తూ ఉండాలి అని చెప్తా ఉంటాను దేవునికి. ఏది జరిగినా దేవునికే మహిమ రావాలి. ఏది జరిగినా మన సామర్థ్యం కాదు, దేవుని సామర్థ్యం వలన జరుగుతున్నది అని మనం అనుకోవాలి. ఈరోజు చాలామంది నేను చూస్తున్నాను, ఏదైనా జరిగితే ఆ దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళాను, ఆయన నా మీద చేయి పెట్టాడు, నేను బాగా అయిపోయాను, నాకు ఇలా జరిగింది అలా జరిగింది అని సేవకుని గురించే చెప్తారు. కానీ దేవుడు నన్ను బాగు చేశాడు, ఆ సేవకుని దగ్గరికి నేను వెళ్ళాను, ఆయన దేవుని నామమున, యేసయ్య నామమున ప్రార్థన చేశాడు, అప్పుడు నేను బాగయ్యానని దేవునికి మహిమ తీసుకురారు అక్కడ. దేవుని బిడ్డలారా, మనలో ఉండి పలుకువాడు, మనలో ఉండి మాట్లాడుచున్నవాడు మన తండ్రి ఆత్మనే కానీ మనం కాదు. మనలో ఉండి కార్యాలు జరిగిస్తున్నవాడు మన తండ్రియే కానీ మనం కాదు. స్వస్థతలు జరిగినా, కుంటివారు లేచి నడుస్తున్నా, గుడ్డివారు చూపులు పొందుతున్నా, ఏ అద్భుతమైన కార్యాలు జరుగుతున్నా మనము సమర్థులమని కాదు, మనలో ఉన్నవాడు సమర్థుడని. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే దానియేలు సింహపు బోనులో పడవేయబడ్డప్పుడు ఉదయకాలం వచ్చి దానియేలును చూశాడు. ఈ పాటికి పీసెస్ అయిపోయి ఉంటాడు, చచ్చిపోయి ఉంటాడు, ఇక ఆ పీసెస్ కూడా మిగిలి ఉండయి అని అనుకొని ఆశతో వచ్చాడు చూద్దామని చెప్పి. కానీ దానియేలు నవ్వుతూ ఆ సింహ బోనులో నుండి బయటకు వచ్చాడు. హల్లెలూయా. నవ్వుతూ బయటకు వచ్చాడు. అప్పుడు నెబుకద్నెజర్ రాజు ఏమంటున్నాడు తెలుసా? నీ దేవుడు నిన్ను రక్షించుటకు సమర్థుడు. హల్లెలూయా. మన దేవుడు ఏమండి, మన సమర్థతను బట్టి కాదు, మన దేవుడు మన సమర్థతను బట్టి కాదు, కానీ ఆయన సమర్థతను బట్టి మన ద్వారా ఏదైనా చేయిస్తాడు. మన దేవుడు ఆయన సమర్థుడు గనక అపాయములలో మనం పడినప్పుడు, అనారోగ్య సమస్యలలో మనం ఉండినప్పుడు మనను తిరిగి లేవనెత్తుటకు కూడా, అపాయములు వచ్చినప్పుడు తప్పించుటకు కూడా ఆయన సమర్థుడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన సమర్థుడు, సమర్థుడు, సమర్థుడు. దేవుని బిడ్డలారా, అందుకే లూకా సువార్త 21వ అధ్యాయము 15వ వచనము, మీ విరోధులందరూ ఎదురారుటకు కాదనుటకు వీలుగాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. ఆయన మనకి ఏ వాక్కునిచ్చాడు? మన విరోధులతో ఎదురాడుటకు ఇక ఎవ్వరు కూడా కాదనడానికి వీలు లేకుండా, వాడెంత బలవంతుడైనప్పటికీ నువ్వు ఎదురాడుటకు కావలసిన వాక్శక్తిని దేవుడు నీకు ఇచ్చాడు. పోరాడుటకు నీకు శక్తినిచ్చాడు. గొలియాతుతో పోరాడుటకు దావీదుకు శక్తి లేదు, కానీ దేవుడు తన వాక్కును దావీదు నోట పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. విరోధులతో పోరాడుటకు, ఎదురాడుటకు, కాదనుటకు వీలుగాని వాక్కును దేవుడు మనకు పెట్టాడు. దేవుని సంగమా, ఈరోజు దేవుని వాక్యం వింటున్న మనం అందరం కూడా అక్షరము చంపుతుంది కానీ ఆత్మ జీవింపజేస్తుంది. ఆ ఆత్మనే ప్రభు మనలో పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సామర్థ్యత దేని వలన కలిగిందంటే మనలో ఉన్న తండ్రి ఆత్మ ద్వారా. మనం మాట్లాడుచున్నా ఆ ఆత్మ ద్వారానే మాట్లాడుచున్నాం. మనం స్వస్థత కార్యాలు చేస్తున్నా ఆ ఆత్మ ద్వారానే చేస్తున్నాం. మనం ఏది చేసినా మనను బట్టి, మన సామర్థ్యతను బట్టి జరుగుతున్నది కాదు, అది ఆయన సామర్థ్యతను బట్టి జరుగుతున్నది. అందుకే ఏమంటే చివరకు మనం బ్రతుకుతున్నాము కూడా ఎలా బ్రతుకుతున్నామంటే ఆత్మ ద్వారానే మనం బ్రతుకుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మ ద్వారానే మనం జీవిస్తున్నామట. అక్షరం చంపుతుంది, ఆత్మ ఏం చేస్తుంది? జీవింపచేస్తుంది. ఆత్మ జీవింపచేస్తుంది. ఆ ఆత్మ తండ్రి అయిన దేవుడు మనకున్నాడు. ఎంత మంచి మాట చూడండి ఈరోజు. మా సామర్థ్యము దేవుని వలన కలిగి ఉన్నది. మా సామర్థ్యము దేవుని వలన మాకు కలిగింది. సో కనుక ఈ సామర్థ్యము కలిగిన మనము దేవుని మాటకు లోబడదాం, దేవుని పనిలో ముందుకు సాగుదాం. ఎవ్వరు ఎలా ముందుకు నడిపియాలో దేవుడు నడిపిస్తాడు. మనను మనం చూసుకొని నడవద్దు ముందుకి. మన ముందు నడుస్తున్నవాడు, మనకంటే ముందుగా వెళుతున్నవాడు, అదిగో రాత్రి అగ్నిస్తంభంగా నడుస్తున్నాడు, పగలు మేఘస్తంభంగా నడిపిస్తున్నాడు. నీకు ఆకలి దప్పికలు లేకుండా బండ నుండి నీళ్ళిచ్చే దేవుడైనా, నీ అక్కరలను సమస్తమును తీర్చి నీ గుడారమున ఏ అపాయము రాకుండా నిన్ను నన్ను కాపాడే దేవుడు మనకున్నాడు. మన సామర్థ్యం కాదు, లోకం అనుకుంటుంది వీళ్ళతోటి ఏం పని అవుతుందిరా, వీళ్ళతోటి ఏం చేతనవుతుందిరా అనుకుంటుంది. నిజమే, మాతోటి ఏది చేత కాదు, కానీ మాలో ఉన్నవాని వలన ఏదైనా మేము చేయగలుగుతాము. దేవునికి మహిమ కలుగును కాక. మనం బ్రతుకుతున్నదే ఆత్మ ద్వారా బ్రతుకుతున్నాం, తండ్రి ఆత్మ ద్వారా బ్రతుకుతున్నాం, తండ్రి ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాం, తండ్రి ఆత్మ ద్వారా, తండ్రి సామర్థ్యత ద్వారానే మనము శత్రువులతో, విరోధులతో పోరాడుతున్నాం. కనబడని ఈ అంధకార సమూహములతో మనము పోరాడుతున్నాం. కనుక ఈ మాటలు వింటున్న నీవు, నేను, మనమందరం కూడా మన జీవితాలను సరి చేసుకుందాం, మన బ్రతుకులను సరి చేసుకుందాం. యేసు బాబు త్వరగా వచ్చేస్తున్నాడు, త్వరగా వచ్చేస్తున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. మనము మన ఇంటి వారము రక్షణ పొందుదాం. దేవుని వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరొక్కసారి నీ యొక్క బలమైన వాక్కు బయలుదేరింది ప్రభువా. నాయనా, మేమే పార్టీ వారము నాయన, మేము సమర్థులమని కాదు, మాకే సామర్థ్యత లేదు, మాకు డబ్బు లేదు, జ్ఞానము లేదు, సామర్థ్యత లేదు, బలము శక్తి లేదు, ఏది లేదు నాయన. కానీ మాలో ఉన్న నీ ఆత్మ ద్వారా మాకు ఇచ్చిన సామర్థ్యతలను బట్టి నీకు వందనాలు, మాకు ఇచ్చిన తలాంతులను బట్టి నీకు వందనాలు, మా ద్వారా జరిగిస్తున్న ఈ అద్భుతమైన పరిచర్యను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా. ఇక నాయనా, ఇంతకంటే అద్భుతమైనటువంటి పరిచర్యలో మేము ముందుకు సాగే కృపా భాగ్యాన్ని నాకు, మాకు, మా ప్రియ శ్రోతలకు, వీక్షకులకు మీరు దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ విత్తబడిన వాక్యము మంచి నేల మీద పడిన విత్తనాలుగా నూరంతల ఫలాలై ఫలించున్నట్లుగా మీరే మాకు సహాయము దయచేయమని తండ్రి, ఇది నా ఆశీర్వాదాలతో మీరు మమ్మల్ని నడిపించమని అగాపే ప్రేయర్ టెంపుల్ను, కుటుంబ సభ్యులను, జరుగుతున్న ఆన్లైన్ పరిచర్య, ఫేస్బుక్, యూట్యూబ్ వ్యూవర్స్ను, సబ్స్క్రైబర్స్ను, ఆ వాచింగ్ అవర్స్ కంప్లీట్ కావడానికి మీరే సహాయము దయచేయండి. జరుగుతున్న ఉపవాస ప్రార్థనల్లో ప్రతి అవసరతలు, అక్కరలు తీర్చండి నాయన. అద్భుతమైన వాతావరణాన్ని మీరు ఇవ్వండి, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఏ ఏర్పాట్లలో కూడా ఏది తక్కువ కాకుండా మీరే మాకు సహాయము దయచేయమని. ఆనాడు నాయన అందరూ తిన్న తర్వాత 12 గంపలు మిగిలినట్టుగా నాయన అలాంటి సమృద్ధిని మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆర్థికంగా దీవెనలు దయచేయండి, వాతావరణాన్ని కంట్రోల్లో ఉంచండి నాయన. అనేకులు రక్షణ కొరకు సిద్ధపరచండి. ఈ పరిచర్యను ఇంకా విస్తరింపచేయమని, ప్రతి ఒక్కరూ సహకరించడానికి అద్భుతమైన వర్తమానాలు, అద్భుతమైన నడిపింపు నీ ఆలోచనతో మమ్మల్ని బలపరచమని, మహిమ ఘనత ప్రభావములు నీకే చెల్లించుకుంటూ దినాశీర్వాదాలతో, దీవెనలతో, సమాధానముతో మీరు మమ్మల్ని నడిపించమని యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. Praise the Lord. God bless you. Praise the Lord.